ఇప్పుడు మనకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళ యొక్క కళను ప్రదర్శించబోతున్నారు. ముఖ్యంగా మైమింగ్ అనే అంశం పైన ఆ అంశం పైన సెల్ ఫోన్ రాకముందు మనం ఎట్లున్నాం, వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఎట్లున్నాం, ఆ జీవితంలోని పరిణామాలు మనకు చెప్పడానికి ఇవాళ వాళ్ళు అద్భుతంగా వాళ్ళు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ను ప్రదర్శించబోతున్నారు. ఎందుకంటే సెల్ ఫోన్ వచ్చిన తర్వాత రాకముందుకు మన జీవితంలో అనేక దశలు ఏర్పడ్డాయి, చాలా వేరియేషన్ జరిగింది. ఆ వేరియేషన్ ఎట్లా ఉంది, అది మనకు నష్టం చేకూరిందా, లాభం చేకూరిందా, అసలు ఏంటి వాళ్ళ కథ ఏందో ఇప్పుడు మనం చూద్దాం.
ప్రస్తుతం మా టీటీడీ విద్యార్థుల చేత ప్రదర్శించబడుతున్న మైమింగ్ మానవుని జీవితంలో సెల్ ఫోన్ రాకముందు వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు. సెల్ ఫోన్ రాకముందు సెల్ ఫోన్ రాకముందు వాళ్ళు ఎంతో ఆనందంగా చక్కగా నిద్రపోతూ ఉండేవాళ్ళు. ఎటువంటి టెన్షన్స్ వాళ్ళకి లేకుండా, మధ్యలో లేవకుండా చక్కగా నిద్రపోతూ ఉండేవాళ్ళు. సెల్ ఫోన్ లేనప్పుడు ఉదయమే లేచి వాళ్ళ యొక్క కాలకృత్యాలు తీర్చుకొని ఎంతో సమయాన్ని వెచ్చించి వాళ్ళ కాలకృత్యాలను తీర్చుకుంటున్నారు. ఆ తర్వాత వ్యాయామం చేస్తూ ఎంతో ఆరోగ్యకరంగా ఉంటున్నారు. ఇవన్నీ సెల్ ఫోన్ లేనప్పుడు జరిగిన పరిణామాలు. వ్యాయామం అయిపోయిన తర్వాత వ్యాయామం అయిపోయిన తర్వాత అందరూ కూర్చుని ఒకరికొకరు టిఫిను, కాఫీలు ఎంతో ఆప్యాయంగా ప్రేమానురాగాలతో పంచుకుంటూ ఉన్నారు. ఇవన్నీ సెల్ ఫోన్ లేనప్పుడు జరిగిన పరిణామాలు.
ఒకరికొకరు ఎంతో స్నేహంగా ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఎంతో ఆప్యాయతను పంచుకుంటూ ఉన్నారు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పరిణామం. వీళ్ళు పడుకునేటప్పుడు కూడా మొబైల్ని చూసుకుంటూ ఆ సెల్ ఫోన్ని ఎక్కడా పెట్టుకోకుండా వాళ్ళు పడుకున్న చోటనే పక్కనే పెట్టుకుని నిద్రపోతున్నారు. ఎప్పుడైనా అవసరమైనప్పుడు చూసుకోవడానికి. అంతేకాకుండా వాళ్ళు నిద్ర లేచేటప్పుడు ఆ సెల్ ఫోన్ చూసుకుంటూనే నిద్రలేస్తున్నారు. ఉదయం లేవగానే ఏ పని చేయకుండా సెల్ ఫోన్ చూసుకుంటూనే లేచారు. లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకోకుండా ఆ సెల్ ఫోన్ను పెట్టుకుని ఆ మిర్రర్లోనే వాళ్ళ యొక్క పనులు చేసుకుంటూ ఉన్నారు. మిర్రర్లోనే బ్రష్ చూసుకుంటూ బ్రష్ చేసుకుంటున్నారు. మొబైల్ చూసుకుంటూనే వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. వ్యాయామం అనేది ఇప్పుడు వీళ్ళ జీవితంలో లేదు. వ్యాయామం చేసుకోవట్లేదు,
ప్రభుత్వము సమాజానికి
వ్యాయామం లేదు. చక్కగా టీ కాఫీలు తాగుదామని వెళ్ళారు, కూర్చున్నారు అందరూ.
వస్తువు
ఫోన్ లేనప్పుడు, సెల్ ఫోన్ లేనప్పుడు అయితే వాళ్ళ మధ్య ఎంతో ప్రేమానురాగాలు ఉన్నాయి. కానీ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఒకరికొకరు తినిపించుకోవడం కానీ అవేమీ లేవు. ఓన్లీ సెల్ ఫోన్ చూసుకుంటానే ఆ టీ కాఫీలను తాగుతున్నారు. ఆ సెల్ ఫోన్ చూసుకుంటూ ఒక అబ్బాయి అయితే తన మీద పడేసుకున్నాడు మొత్తం కాఫీని.
చెప్పండి గురించి.
సెల్ ఫోన్ ద్వారా ఇటువంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి.
క్లోజింగ్ సెషన్ లెక్క సార్ వస్తుందా? రోజు చాలా ఉన్నాయి, అదే ఇబ్బంది అవుతుంది.
సెల్ ఫోన్ రాకముందు పిల్లలందరూ ఉదయాన్నే లేచి చక్కగా సాయంకాలం పూట ఉదయాన్న చక్కగా ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు సెల్ ఫోన్ లేదు కాబట్టి వీళ్ళకి మంచి వ్యాయామం ఉండేది, ఆరోగ్యం ఉండేది, చదువు విషయంలో కూడా అన్నిటిలో కూడా ముందంజ వేసేవాళ్ళు. ఎక్కువ సమయం ఆటలు ఆడుకోవడానికి చూసేవాళ్ళు.
కబడ్డీ, ఖోఖో, క్రికెట్ ఇటువంటి ఆటలన్నీ ఎక్కువగా ఆడుకునేవాళ్ళు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత సెల్ ఫోన్ వచ్చిన తర్వాత వీళ్ళకి శారీరక శ్రమ అనేది ఏమీ లేదు. కేవలం సెల్ ఫోన్ తీసుకుని అందులోనే వీడియో గేమ్స్ ఆడుకుంటూ సమయాన్ని చాలా వృధా చేస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళకి ఎంతో మెంటల్ టెన్షన్ కూడా ఈ వీడియో గేమ్స్ ద్వారా ఉంటుంది. చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఎప్పుడు చూసినా కూడా ఆ మొబైల్స్ పెట్టుకుని ఆడుకోవడమే జరుగుతుంది.
అవన్నీ జంపు లేదు మళ్ళీ అది అయింది ఇది అయింది. బువ్వ దొరికింది కాబట్టి బతుకుతుంది.
సెల్ ఫోను రాకముందు సెల్ ఫోను రాకముందు చక్కగా ఉదయాన్నే లేచి పేపర్ చదువుకోవడము ఇలా జరుగుతూ ఉండే.
ఫోన్ పేరు పూనాలు ఉన్నాయి.
రోడ్డు మీద వెళ్తుంటే ఒక అబ్బాయి యాక్సిడెంట్ అయింది.
ఈయన హైదరాబాద్ వచ్చి
యాక్సిడెంట్ అయినప్పుడు వెంటనే అబ్బాయికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రథమ చికిత్స చేస్తున్నారు. ఒకళ్ళు కాళ్ళు నొక్కుతా, ఒకళ్ళు కా గుండెకు చూస్తా, అన్నీ అతనికి అవసరమైన ఫస్ట్ ఎయిడ్ అంతా చేస్తున్నారు. వెంటనే ప్రథమ చికిత్స అయిన తర్వాత అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇది సెల్ ఫోన్ లేనప్పుడు సంగతి. సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఒక వ్యక్తి యాక్సిడెంట్లో అయి పడిపోతే సెల్ ఫోనే జీవితం రా బాబు అనుకున్నట్టు ఆ సెల్ ఫోన్ పట్టుకుని సెల్ఫీ తీయించుకుంటున్నారు. ఆ పడిపోయిన వ్యక్తికి ఏం జరిగిందని కూడా చూడట్లేదు, అతనికి ప్రథమ చికిత్స చేయట్లేదు, అతను ఎలా ఉన్నాడు, బతుకున్నాడా లేదా, ఏం దెబ్బలు తగిలిందని కూడా చూడట్లేదు. అతని జేబులో ఉన్న వస్తువులని దొంగతనం చేద్దామని చూస్తున్నారు. దీని ద్వారా మనకు తెలిసింది ఏంటంటే సెల్ ఫోన్ రాకముందు జీవితం ఎంతో సంతోషంగా ఉంది. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మన జీవితంలో ఎంతో కష్టాలు స్టార్ట్ అయినాయి. కాబట్టి సెల్ ఫోన్ మన జీవితంలో ఒక భాగం మాత్రమే, కానీ సెల్ ఫోను జీవితం కాకూడదని ఈ మైమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి సెల్ ఫోన్ అతిగా వాడకండి. నమస్తే.
ఓకే, ఒక మంచి సందేశాత్మకమైన ప్రదర్శన. సో వాళ్ళ వాళ్ళ ముఖ కవికలు చూశారు కదా, అంటే వాళ్ళు మాట్లాడలేకున్నా వినలేకున్నా సమాజంలో ఎటువంటి సందర్భాలు ఉన్నాయి, దానివల్ల ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, మంచి చెడ్డలు ఎట్లా ఉన్నాయని వాళ్ళు మైమర్చి వాళ్ళు బాగా అద్భుతమైన కళా ప్రదర్శన ఇచ్చారు. సో వీరందరికీ ఒకసారి.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.